కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ గోదా రంగనాథులనైతే వేడుకుందాము. అయితే ఈరోజు భోగి. ముందుగా మీకు అందరికీ భోగి శుభాకాంక్షలు. మనకి తెలిసిన విషయమే కదా, ఈ నెల రోజులు ధనుర్మాసం నెల రోజులు అమ్మవారి గోదా అమ్మవారికి పూజలైన తర్వాత భోగి రోజున కళ్యాణం జరిపిస్తారు. అలాగే నేను మొదటి రోజు నెలగంట పెడతారు అంటారు కదా, ఆ వీడియో కూడా ఈ సీతారామస్వామి మందిరము నుండే ఈ మందిరములోని చేసిన ఆ పూజలు అవి మొదటి రోజు వీడియో అయితే నేను పెట్టాను. ఇదైతే భోగి రోజు, అంటే ఈరోజు గోదారంగని కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అలాగే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో హాజరయ్యారు. ఇప్పుడు ఇదేంటంటే కంకణ ధారణ చేస్తారు కదా కళ్యాణం చేసే దంపతులకి. అలాగే పంతులు గారు కంకణ ధారణ చేస్తున్నారు. అంటే పైన వేదిక మీద గోదారంగనాథుల కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఎవరెవరైతే కళ్యాణానికి టికెట్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కంకణ ధారణ చేస్తున్నారు. మనకి తిరుపతిలో జరుగుతుంది కదా, అన్నీ ఆచార్యులే చేస్తారు, మనం చూస్తుంటాము కళ్యాణానికి వెళ్ళి. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద కళ్యాణం జరుగుతుంటే ఈ ఈ కళ్యాణానికి టికెట్స్ తీసుకున్న దంపతులందరికీ కంకణధారణ అయితే చేస్తున్నారు. అయితే మనకి ఈ నెల రోజులు గోదా అమ్మవారి పూజలు అయితే జరిగాయి. తిరుప్పావై నెల రోజులు ఈ దేవాలయంలో చాలా విశేషంగా జరిగాయి. అలాగే ముక్కోటి ఏకాదశి కూడా అంగరంగ వైభవంగా చేశారు. ఈరోజు భోగి రోజు గోదా రంగనాథుల కళ్యాణం అన్నమాట. అయితే ఈ గోదా రంగనాథుల కళ్యాణము పెళ్లి కాని అమ్మాయిలు చూస్తే చాలా మంచిదని చెప్తారు. అలాగే ఈ గోదా రంగనాథుల కళ్యాణానికి పెళ్లి కాని అమ్మాయిలందరూ అయితే చాలా ఎక్కువ హాజరయ్యారు. భగవంతుడికి అలాగే మంగళసూత్రాలు, మట్టెలు, తరువాత బట్టలు అన్నీ సమర్పించుకున్నారు. తరువాత ఈ ముప్పై రోజులు చేసిన ఫలితంగా ముప్పై దీపాలు అవి కూడా వెలిగించుకున్నారు. అవి నేను వీడియో అయితే తీయలేదు, దీపాలు అవి వెలిగించారు. మధ్య మధ్యలోన అమ్మవారి విశేషాలు, గోదా అమ్మవారి విశేషాలు, శ్రీరంగ నాథుని విశేషాలు చెప్తూ మధ్య మధ్యలో విశ్వక్సేన ఆరాధన అయిన తర్వాత హారతులు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు జంజ్యం అంటారు కదా, అది చూపిస్తున్నారు మనందరికీ. ఇగో ఈ అమ్మాయి అయితే ఇగో అమ్మాయి చేత, పెళ్ళికైన అమ్మాయిల చేత ఇది జీలకర్ర బెల్లం అన్నమాట. అందరి చేత దండం పెట్టిస్తున్నారు. పెట్టించిన తర్వాత మొత్తం ముత్తైదువులందరికీ పెళ్ళికైన పెళ్ళికాని అమ్మాయిల చేతే అక్కడ ఆచార్యుల వారైతే అన్నీ చేయించారు. అక్షతలు అందించడము, అలాగే ఈ జీలకర్ర బెల్లం అది అందించడం అది చేశారు. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం అయితే స్వాముల వారికి ఆచార్యుల వారైతే చేశారు. కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈరోజు అదిగో బట్టలు కూడా పెడుతున్నారు. మట్టెలు, శతమానాలు, అవి తెచ్చిన వాళ్ళకి తీసుకురమ్మన్నారు. ఆ తీసుకొచ్చినవి కలెక్షన్ చేసి ఇప్పుడైతే మంగళసూత్రధారణ అయితే జరుగుతుంది. అలాగే ఈ గోదా రంగనాథుల కళ్యాణము చూస్తే పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహాలలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు భక్తి శ్రద్ధలతో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులకు కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అలాగే భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు ఉంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని మన పెద్దలైతే, మన పౌరపురోహితుల వారైతే తెలియచేసి ఈ కళ్యాణానికి ఎక్కువ పెళ్లి కాని కన్యలకైతే ఇంపార్టెన్స్ ఇచ్చి వారి చేత అన్నీ చేయించారు. ఇప్పుడైతే మంగళసూత్రధారణ, ఆ మంగళసూత్రం అయితే మనందరికీ ఆచార్యుల వారు చూపిస్తున్నారు. ఈ భోగి పండుగ రోజున మనం కూడా శ్రీ గోదారంగనాథుల కళ్యాణంలో పాల్గొన్నాను, నేనైతే వెళ్ళాను. అలాగే మీకోసమైతే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. అయితే ఈ భోగి పండుగ రోజున గోదారంగనాథుల కళ్యాణంలో పాల్గొనడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. శ్రీ గోదారంగనాయక స్వామిని నమః అని అనుకుంటూ కళ్యాణాన్ని చూస్తే చాలా చాలా మంచిది. నేను చాలా జనం వచ్చారనమాట, ఎక్కువ హాజరయ్యారు భక్తులు. నేను అంత కరెక్ట్గా వీడియో అయితే తీయలేకపోయాను. వీడియో తీస్తుంటే మళ్ళీ నాకు కళ్యాణం చూడడం అవ్వదని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఈ రకంగా రంగనాథునిలో గోదా అమ్మవారు అయితే ఈరోజు ఐక్యమైపోయారు. ఈ నెల రోజులు అమ్మవారికి పాసురాలు అవి జరిపించి చాలా విశేషంగా చేయించారు. ఈ అమ్మాయి ముప్పై రోజులు కూడా దీపాలు పెట్టింది స్వామికి, అమ్మవార్లకి. అలాగే ఈరోజు అమ్మాయి చేత కళ్యాణం వాళ్ళ అమ్మగారు వచ్చి చేపించారు. మిగతా భక్తులందరూ బట్టలు అవి తీసుకొచ్చిన వాళ్ళందరూ స్వాముల వారికి అయితే సమర్పించుకున్నారు. ఈ రోజైతే ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. భోగి రోజున వీలవ్వదు అని అనుకుంటారు, కానీ వీలు చూసుకొని అయితే నేను వెళ్ళి ఈ గోదా రంగనాథుల కళ్యాణం అయితే చూశాను. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు కూడా చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఆశీర్వదనం అయితే చేశారు. Thank you for watching.